Om Sai Om Sai ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇదిగోండి, ఈరోజు శనివారము, ఈరోజు హనుమత్ జయంతి. ఈరోజు శనివారము హనుమత్ జయంతి సందర్భంగా అదేను. ఇంకా ఈరోజు రెండు సందర్భాలు ఉన్నాయండి. నేను ఈరోజు పొంగలి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టుకున్నాను. దీనికి రెండు సందర్భాలు ఉన్నాయి, అందువల్ల నేను ఇలా పూజ చేసుకున్నాను. నేను 5 శనివారాలు పూజ చేసుకున్నానండి. ఒంటిపూట భోజనం చేసి 5 శనివారాలు నిష్టగా ఉన్నాను వెంకటేశ్వర స్వామికి. ఇదిగోండి అష్టోత్తరం 5 శనివారాలు ఆ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకొని ఇలా అక్షంతలతో స్వామి వారిని పూజించుకుంటాను. ఈ రోజుతో 5 శనివారాలు అయిపోయినాయి, అందుకనే ఇలా పొంగలు పెట్టి కొబ్బరికాయ కొట్టుకున్నాను. అలాగే ఈరోజు హనుమత్ జయంతి, ఆంజనేయ స్వామి పుట్టినరోజు. హనుమత్ జయంతి సందర్భంగా రెండు కలిసి వచ్చినాయి. ఆంజనేయ స్వామికి కూడా ఇదిగోండి హనుమత్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామికి కూడా అష్టోత్తర శతనామావళి చదువుకొని, ఆంజనేయ స్వామికి కూడా హనుమత్ జయంతి సందర్భంగా అష్టోత్తర శతనామావళి చదువుకొని ఇలా అక్షంతలతో పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని స్వామివారికి ఇదిగోండి పొంగలి నైవేద్యం చేశాను, కొబ్బరికాయ కొట్టుకున్నాను. అమ్మవారికి కూడా పొంగలి సమర్పించాను. ఇలా పూలతో చక్కగా స్వామివార్లని అలంకరించుకున్నాను. ఇదిగోండి, మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు హనుమత్ జయంతి పూజ చేసుకుంటారు. శనివారం రోజు హనుమత్ జయంతి రావటము చాలా కలిసి వచ్చింది. చాలా శనివారం రోజు ఆంజనేయ స్వామికి కూడా చాలా ఇష్టమైన రోజు కదండి. అందువల్ల మనము ఈరోజు బాగా కలిసి వచ్చిన రోజని ప్రతి ఒక్కళ్ళు ఎంతో చక్కగా స్వామివారిని పూజించుకొని ఉంటారు. ఇప్పుడు మనం హారతి ఇచ్చుకుందాం. ఇలా స్వామివారికి హారతి చేసుకుందామండి. మంగళం జయ మంగళం, మంగళం నిత్య మంగళం, మంగళం జయ మంగళం. ఇలా ఈరోజు శనివారము వెంకటేశ్వర స్వామికి హనుమత్ జయంతి సందర్భం ఆంజనేయ స్వామికి పూజ చేసుకొని పొంగలు నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టుకున్నానండి. మీ ముందుకి మరో వీడియోతో మళ్ళీ వస్తాను. మీ ముందుకి నా వీడియో కనుక లైక్ చేయండి, నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.